కోళ్ళకి బర్డ్ ఫ్లూ వచ్చిన తర్వాత తినడమే మానేసాము, చాలా రోజులు అయిపోయింది. సో చూడండి, నా చెయ్యి ఎప్పుడు వంట చేసినా కూడా అలా ఆయిల్ పడిపోయి ఇలా మచ్చలు అయిపోతుంటాయి, క్లియర్గా కనిపిస్తుంటాయి. చికెన్ తెచ్చి చాలా రోజులు అయిపోయింది. మా పాప నన్ను క్వశ్చన్ చేసింది. సో ఏం క్వశ్చన్ చేసింది అనేది చూడండి, మీకు చాలా ఫన్ అనిపిస్తుంది. ఆ లింక్ పెడతాను కింద, ఒకసారి క్లిక్ చేసి చూడండి. ఆ అడిగిన క్వశ్చన్కి నేను వెంటనే చికెన్ తెప్పించాల్సి వచ్చింది. మా ఇంట్లో మేము అస్సలు మటన్ వాడము, ఎందుకంటే నాకు అసలు మటన్ తినను, చిన్నప్పటి నుంచి ఆ స్మెల్ కూడా పడదు, వండడానికి కూడా నాకు రాదు, వామిటింగ్స్ వచ్చేస్తాయి. సో ఎక్కువగా చికెనే వండుతాను. పిల్లలు మా హస్బెండ్ కూడా చికెనే ఎక్కువ తింటారు ఇష్టంగా. ఇదిగో చూడండి, చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఇలాగే ఉంటుంది. నేను వంట చేస్తుంటే మా పాప వచ్చి గిన్నెలు అవన్నీ సర్ది ఆడుతుంది. ఇప్పుడు chicken curry నేను ఎలా చేస్తానో చెప్తాను చూడండి. నా స్టైల్లో చికెన్ ఎలా చేస్తారో నేను ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తాను. సో ఫస్ట్ ఆయిల్ పోసేసుకొని హీట్ అయిన తర్వాత గరం మసాలా దినుసులు, ఇలాచి, లవంగా అండ్ కొంచెం సాజీరా, కొంచెం బిర్యానీ ఆకు వేసేసి ఫ్రై అయిన తర్వాత 4 పచ్చిమిర్చి అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు వేసి కొంచెం వేగిన తర్వాత చికెన్ వేసేస్తాను. చికెన్ కొంచెం లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత టమాటాస్ వేస్తాను. అయితే నేను టమాటాస్ వేద్దాం అనుకున్నా కానీ టైంకి టమాటాస్ లేవు. అయితే ఆ రోజు మార్నింగ్ నేను టమాటా కూర వండాను అనమాట, కొంచెం బ్రేక్ఫాస్ట్లోకి రోటీలోకి. సో అది కొంచెం ఉంది. సరే ఎలాగో కొంచెం దేంట్లోకి యూజ్ అవ్వదని చెప్పేసి నేను ఈ చికెన్లో వేసేసాను, ఎందుకంటే టమాటాలు మిస్ అయ్యాయి, లేవు కాబట్టి. సో వేసేసిన తర్వాత కొంచెం సేపు ఆగిన తర్వాత కారము, ఉప్పు, అలాగే ధనియాల పొడి వేసేసాను. సో ఆలోగా మా పాప వచ్చేసింది. ఆఫ్టర్నూన్ 12:30 అయింది, లంచ్ టైం అయింది స్కూల్ నుంచి. చూడండి రాగానే ఏమడుగుతుందో, అమ్మ ఏం చేసావు, ఏదో వాసన వస్తుంది అని.
ఏంది? అర్థం కావట్లే.
చూడండి ఒకసారి.
ఎందుకు?
ఏదో
ఆ?
చికెన్ ఫ్రై చేసినట్టు స్మెల్ వస్తుంది.
చికెనా? చికెన్ కాదు, పక్కింట్లో అట్టుంది.
మరెందుకు వీడియో తీస్తున్నావు?
క్యూట్గా ఉన్నావని తీస్తున్నా. ఆ.
అట్లీస్ట్ మా ఇంట్లో రోజు కనీసంలో కనీసం 7 to 8 times ఊడుస్తాను నేను ఇల్లు. అయినా సరే మళ్ళీ వెంట వెంటనే ఇంగో ఇలా బొమ్మలు, టాయ్స్, సాఫ్ట్ టాయ్స్ ఏది ఉంటే అది పారేస్తారు. ఏదైనా తినిపించేటప్పుడు ఏదైనా చేతికి ఇచ్చినా కూడా మొత్తం కింద పోసి.
చేతులు హ్యాండ్ వాష్.
చూడండి, చికెన్ కాదు అని చెప్పిన తర్వాత కూడా దానికి ఇంకా డౌట్ చూడండి, కిచెన్లోకి వెళ్ళింది. మా కిచెన్ ఇలా ఉందేంటి అని తిట్టుకోకండి, ఎందుకంటే నేను వంట చేసేటప్పుడు మా చిన్న పాప వచ్చేసి మొత్తం అక్కడే ఉండి అక్కడ బుట్టలు, అక్కడ గిన్నెలు, ఆ ఉల్లిపాయలు, ఆ గార్లిక్, చిన్న చిన్న గిన్నెలు ప్రతి ఒక్కటి తీసి అలా చెత్త చెత్త చేసేసింది. నేను నెక్స్ట్ దానికి అన్నం పెట్టేసి నేను ఇదంతా క్లీన్ చేసుకుంటాను.
ఏందే?
కొంచెం అర్థం చేసుకోండి ప్లీజ్, నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి.
ఏమైంది? ఎందుకు చూస్తున్నా అట్లా మరి?
చూడండి ఏమంటుందో, అమ్మగారికి సంతోషం ఆగట్లేదు, అది చికెనేనేమో అని డౌట్ వస్తుంది. పదే పదే స్మెల్ చూస్తుంది ఎగిరి ఎగిరి మరి కిచెన్లో.
ఎందుకట్లా ఎగురుతున్నావు?
అరే అరే అరే, ఏమైంది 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 ఏంది?
ఏం కాలే.
ఎంత చెప్పినా కూడా అదేదో మూవీలో నా ముక్కు నన్ను మోసం చేయదు అన్నట్టు దీని ముక్కు దాన్ని మోసం చేయదు. మళ్ళీ పదే పదే వెళ్ళి కిచెన్లో స్మెల్ చూసుకుంటుంది. చికెన్ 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 అనేది దానికి ఎంత సంతోషం అవుతుందో ఒక పక్క, కానీ ఒక డౌట్, అవునో కాదో పక్కింట్లోనా అని అనుకుంటుంది. చూద్దాము, ఇప్పుడు డైరెక్ట్గా సర్ప్రైజ్ ఇస్తాను. చిన్న చిన్న ఇది కూడా సర్ప్రైజా అనుకోవచ్చు, కానీ చిన్నపిల్లలకి ఈ చిన్న చిన్న ఆనందాలే కదా ఎంతో ఎక్కువ అనిపిస్తుంది. వాళ్ళ సంతోషం చూసి మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఒకసారి చూడండి, సర్ప్రైజ్ ఇద్దాము. నేను రైస్ తీసుకెళ్ళి పెడతాను, ఏమంటుందో చూద్దాము.
పెట్టు పక్కకి.
పెట్టు నాన్న ఒకసారి.
అనుకున్న చికెన్.
ఎట్లా అనుకున్నావు? ఎట్లా తెలిసింది నీకు చికెన్ అని?
నేను ఫస్ట్ చికెన్ వస్తుంది అన్నా.
అన్నమా?
మొత్తానికి చాలా రోజులకి చికెన్ కర్రీతో మా పాప హ్యాపీ.
చికెన్ వాసన ఎట్లా వస్తుందిరా?
చికెన్ అన్న.
అండ్ మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాగుందా వాసన?
Thank you, thanks for watching.
సరే.